హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే అందరికీ చాలా యూజ్ అయ్యే, ముఖ్యంగా ఫస్ట్ టైం వరలక్ష్మివ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే సింపుల్గా మనం దేవతకి శారీ కానీ బ్లౌజ్ పీస్తో ఎలా Draping చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం దీనికి మన దగ్గర మనం వాడనివి కొత్తవి ఏవైనా ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. లేదా మనం కొత్తవైనా కొనుక్కొని ఇలా పట్టువి చేయడం వల్ల మనకి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వీటిని మనం నార్మల్గా కుచ్చులు ఎట్లా పెట్టుకుంటామో వాటిని ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవడం వల్ల ఎక్కువ కుచ్చులు కనబడి చూడడానికి చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ పీస్ని ఇలా రెండు మడతలు మడిచి ఇలా మనం చిన్న చిన్న కుచ్చులు చేసి పెట్టుకోవాలి. దీన్ని అయితే మనం కావాలనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. చిన్నగా చేయాలనుకుంటే రెండు రాగి చెంబుల బదులు ఒకటి పెట్టుకోవచ్చు. మనం రెండు పెట్టుకుంటే ఏంటంటే మనకి కుచ్చులు చాలా అందంగా కనిపిస్తాయి. పైన చెంబుకి దారం కట్టేసుకొని ఆ దారం మధ్యలో నుంచి మనం ఇలా మధ్యలోకి ఈ బ్లౌజ్ పీస్ని అయితే పెట్టాలి. దాన్ని ఒక మనం మధ్యలో మనకి మంచిగా కనపడాలంటే సేఫ్టీ పిన్తో ఇలా లోపల నుంచి పెట్టుకుంటే మనకి ఇంకా చా గ్యాప్స్ ఏవి లేకుండా చాలా బాగా కనిపిస్తుంది. ఈ కుచ్చుళ్ళు మనము బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దది తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మనం శారీతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి సింపుల్గా తక్కువ టైంలో కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ చాలా బెటర్. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి చాలా విషయాలు మనకు తెలియవు. ఒకసారి ఈ నేను చెప్పిన ఈ మెథడ్లో చేయండి, చాలా చాలా సింపుల్. ఇది మనం ముందు రోజు చేసి పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. దాని తర్వాత మనం ఇంకా దేవత ఫేస్ని కూడా పెట్టేసుకొని మొత్తం పూలు అవన్నీ పెట్టేసుకొని అలంకరించుకుంటే చూసారు కదా, మొత్తం అలంకరించిన తర్వాత దేవత ఎంత అందంగా ఉందో. పక్కన ఇంకా మనం నచ్చిన పండ్లు, పూలు, డెకరేషన్ ఏవైనా కూడా మన ఇష్టం, ఇంకా అవన్నీ పెట్టేసుకోవచ్చు. ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. And thank you so much for watching. Please follow for more videos. Bye bye.